స్పిరిట్ సినిమా కోసం వేట మొదలుపెట్టిన సందీప్ రెడ్డి వంగ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ షూటింగ్ లొకేషన్ అయితే మన సందీప్ రెడ్డి వంగ అయితే చూసిండని చెప్పుకోవచ్చు. ఈ మూవీ షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ వచ్చేసరికి మెక్సికోలో అయితే జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న డేట్ ఇస్తే ఫస్ట్ షెడ్యూల్ ప్రభాస్ అన్నతోనే స్టార్ట్ చేయబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా రిలీజ్ అయితే డే వన్ మూడు వందల కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడు రిలీజ్ అయినా సరే ఏటీఆర్ రికార్డ్ నుంచి స్టార్ట్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగ స్టోరీ కావచ్చు, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అన్ని పర్ఫెక్ట్గా అయితే రాసుకుని అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయడమే లేట్. ప్రభాస్ అన్న ఎప్పుడైతే ఈ సినిమాకి డేట్ ఇస్తాడో సందీప్ రెడ్డి వంగ అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాడు అని చెప్పి ఫ్రెండ్స్. ఈ మూవీలో చాలా పెద్ద క్యాస్ట్ నటిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం నేను కాదు, ఇండియా మొత్తం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రభాస్ అన్న కెరియర్లో భారీ ఎక్స్పెక్టేషన్ వస్తున్న సినిమా అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఒక షూటింగ్ అవ్వచ్చు, ఇలాంటి పర్ఫెక్ట్ అప్డేట్ కూడా రాలేదు. కానీ ఆ లెవెల్ హైప్ అయితే స్పిరిట్ సినిమా మీద అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న ఈ మూవీలో నెగిటివిటీ రోల్ అయితే కనిపిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. పోలీస్ క్యారెక్టర్లో ప్రభాస్ అన్న ఫస్ట్ టైం ఈ సినిమాలోనే పోలీస్ క్యారెక్టర్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి సందీప్ రెడ్డి వంగ టేకింగ్ అవ్వచ్చు, ప్రభాస్ అన్నని ఏ విధంగా చూపిస్తాడు, స్క్రీన్ ప్లే ఏంటి, డైలాగ్స్ ఏంటి, స్టోరీ ఏ లెవెల్లో రాసుకున్నాడని మనకైతే ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ తనైతే పర్ఫెక్ట్గా అయితే రాసుకున్నా అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో ఎవరు నటించాలి, ఎవరెవరు ఉండాలి అని కూడా మొత్తం డిసైడ్ చేసుకుంటూ మన సందీప్ రెడ్డి వంగ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి సందీప్ రెడ్డి వంగ పక్కా ఈ మూవీలో ప్రభాస్ అన్నతో ఏదో ఒకటి అడల్ట్ సీన్స్ పెట్టే ఛాన్స్ కూడా గట్టిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగ సినిమాలో ప్రతి షాట్లో కొన్ని సీన్స్లో అయినా సరే అడల్ట్ సీన్స్ అయితే ఉంటాయి, అదైతే పక్కా. ఇది రీసెంట్గా మన స్పిరిట్ మూవీ వచ్చిన చిన్న అప్డేట్. మెక్సికోలో షూటింగ్ స్టార్ట్ చేయాలని సందీప్ రెడ్డి వంగ అయితే అనుకుంటున్నారు. స్పిరిట్ సినిమా కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇదే వీడియోలో ఆర్సీ సిక్స్టీన్ ఆడియో రైట్ కూడా తీసుకురంట ముప్పై ఐదు కోట్లు ఇచ్చి టీ సిరీస్ వాళ్ళు. మరింత తక్కువ ఒక స్టార్ హీరోస్కి ముప్పై ఐదు కోట్లు అంటే అరాచకం, నెక్స్ట్ లెవెల్ అనాల్సిన అవసరం లేదు. మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు స్టార్డమ్కి క్రేజ్ ఇది తక్కువనే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. టీ సిరీస్ వాళ్ళైతే మన పెద్ది మూవీని ఆడియో రైట్ వచ్చేసరికి ముప్పై ఐదు కోట్లు ఇచ్చి తీసుకున్నారంట. ఇంకా ఎక్కువ కూడా వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా టీజర్ రాలే, టీజర్ వస్తే దాన్ని బట్టి అయితే మనమైతే చెప్పొచ్చు ఎంతమంది స్పిరిట్ మూవీ కోసం ఈగల్ వెయిట్ చేస్తున్నారు, అలానే పెద్ద గ్లిమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటే please like, share, subscribe, support చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.